సరేగా చలేనా సార్ రేగా ఒక వాల కంఫర్ట్ ఏజ్ ఏజ్ అవుతో హా సరే రాగో దేగాన వత్ర వత్ర వదకర ఓకే కావేరి గొకద కోట ఒక మాల ఈ ఇతొక టై ని మెల్నీ కసం కైందు తులేలుత కచో కేలా ఓకే కూడా చిన్న కి అల్మోస్ట్ ఆ కి ఆచాకర ఏ చిన్న చిన్న మళ్ళో సపోర్ట్ కర భావన ఏర్పడచ్చు కరెక్ట్

మొలంచం అమన్మొదెం కేకన కొత్తతో ఫస్ట్ డౌన్ పేమెంట్ కి నిన్న వినొన 10000 ఆ సరే డ్రైవర్ మొత్తం బడిపడిందరే వాలే సార్ నెంబర్ వాలే కరే

90% కర్ణాటకగర్గెన్ మకిరురు సార్ హహ్ కానా హహ్ గుబ్బటిగా మరి కదరి కదరిగా హహ్ మా మా ఋణమ్రద్ధ్ కా హై నా ఋణమ్రద్ధ్ తోన్ మారణే